హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రాజపూడి గ్రామంలోని మహాశివరాత్రి పండగ అంగరంగ వైభవంగా జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా కుండలైతే మోస్తారండి. ముందు రోజు జాగారం జరుగుతుంది, తర్వాత రోజు తీర్థం అయితే జరుగుతుందండి. తీర్థంతో పాటు కుండలైతే మోస్తారండి. మొత్తం 400 కుండలండి ఇవి. 2001 నుంచి కుండలు మోయడం అయితే మొదలుపెట్టారండి. 108 కుండల నుంచి మొదలు పెట్టారండి కుండలు మోయడం. ఇప్పుడు 2024 వచ్చేటప్పటికి 400 కుండలుగా పెరిగాయండి. ఇక్కడ శివాలయంలోని ఏదైనా అనుకొని ఇలా కుండలు మోస్తే నెరవేరుతుందనే చిన్న నమ్మకం అండి. ఓన్లీ రాజపూడి గ్రామంలోనే కాకుండా వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తారండి. శివరాత్రి వచ్చిందంటే 108 కుండల నుంచి 400 కుండల వరకు పెరిగాయంటే ఇక్కడ శివాలయంలో కోరుకునే ప్రతి కోరిక కూడా నెరవేరుతుందని నమ్మకం వల్లేనండి. 23వ సంవత్సరం పూర్తి చేసుకుని 24వ సంవత్సరం మహాశివరాత్రి అయితే జరుగుతుందండి రాజపూడి గ్రామంలోని. ముందు రోజు జాగారం అయితే జరుగుతుందండి, తర్వాత రోజు తీర్థం జరుగుతుంది. జాగారంలో శక్తి వేషాలు, గరగలు, కోలాటాలు చాలా రకాలైతే ఉంటాయండి. తర్వాత రోజు తీర్థం అయితే జరుగుతుంది. ఈ విధంగా షాప్స్ అయితే పెడతారండి. పిల్లలు ఆడుకోవడానికి బోల్డ్ అన్ని వస్తువులు, జ్యువెలరీ ఐటమ్స్, పింగాణి ఐటమ్స్ చాలా రకాలైతే ఉంటాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. కుండలు మోయడం కూడా పూర్తిగా చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
శ్రీ స్వామివారి అనుగ్రహం నిమిత్తం 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. కడియాల వీరబాబు గారు మల్లిపాలెం వాస్తవ్యులు శ్రీ స్వామివారి అనుగ్రహం తరఫున 110 రూపాయలు విరాళంగా సమర్పించారు. మైలేనిపాలెం వాస్తవ్యులు గంటిపాటి నాగరాజు గారు శ్రీ స్వామివారి అనుగ్రహం తరపు నిమిత్తం 101 రూపాయలు విరాళంగా సమర్పించారు. కొత్తూరు వాస్తవ్యులు బ్రహ్మం గారు 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని పరిమితులు కాంతి. కొట్టారి కలుబాబు 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని పరిమితులు కాంతి.
నిక్కీ ఇలా చూడసారి.
వాస్తవ్యులు కొమ్మి చంటిబాబు గారు శ్రీ స్వామివారి అనుగ్రహం తరపున రూపాయలు విరాళంగా సమర్పించారు. మణిపల వాస్తవ్యులు చీకట్ల పాండవ గారు శ్రీ స్వామివారికి 21 రూపాయలు గారు 200 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని పరిమితుల కాంతి. మణివారిపాలెం వాస్తవ్యులు చంద్రబాబు వీరస్వామి గారు శ్రీ స్వామివారి అనుగ్రహం నిమిత్తం 101 రూపాయలు విరాళంగా సమర్పించారు. 200 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని నిమిత్తం 50 రూపాయలు విరాళంగా సమర్పించారు.
పవర్ సింగ్ వరహాలరావు గారు మన్యవారి పరమేశ్వరుడు గంటకు 70 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు కాపాడుతున్నారు. సాగరపు సతతి గారు వాస్తవులు తెలుగురాము రాంబాబు గారు 20 పుత్తూరు వాస్తవులు తగరాల వెంకటరమణ గారు దేవం గారు అమలాపురం వాస్తవులు 100 రూపాయలు 50 రూపాయలు వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరులు కాపాడుతున్నారు. గుంతున శివగారు శ్రీ స్వామివారి అన్నసంతర్పణ నిమిత్తం 200 రూపాయలు విరాళంగా సమర్పించారు. నిమిత్తం 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎలవేళలా కాచి కాపాడవలసిందిగా కోరుకున్నాం. సరే రాధాకృష్ణ గారు మధ్యలో వాస్తవులు 200 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరులు కాపాడుతున్నారు. పుత్తూరు మన్యవారి వాస్తవులు మరోటి శ్రీను గారు శ్రీ స్వామివారి అన్నసంతర్పణ నిమిత్తం 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. యలమంచిలి రామకృష్ణ గారు శ్రీ స్వామివారి సన్నిధిలో జరిగే అన్నసంతర్పణ నిమిత్తం 116 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎలవేళలా కాపాడవలసింది. రాజప్ప గారు మళ్ళా వస్తువులు 50 రూపాయలు కలిగించారు. వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరులు కాపాడవలసింది. వాస్తవులు తగరాల నానాజీ గారు శ్రీ స్వామివారి అన్నసంతర్పణ నిమిత్తం 50 రూపాయలు విరాళంగా సమర్పించారు. చక్కద్వారబంధం వాస్తవులు కొట్టుకుపూడి వరలక్ష్మి గారు నక్క గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని
అక్కడే ఉందండి.
నిమిత్తం 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. మూడు వాస్తవులు ముప్పై అప్పారావు గారు రూపాయలు వాస్తవులు చాలా 10 రూపాయలు కలిగించారు. వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరులు కాపాడుతున్నారు. యాళ్ళ సూరిబాబు గారు కొత్తూరు వాస్తవులు గారు 50 రూపాయలు కలిగించారు. వారి గణపతి గారు శ్రీ స్వామివారి అన్నసంతర్పణ నిమిత్తం 10 రూపాయలు విరాళంగా సమర్పించారు. పుత్తూరు వాస్తవులు ఇచ్చేరు శివ గారు 10 రూపాయలు విరాళంగా సమర్పించారు. వాస్తవులు బాబు గారు 100 రూపాయలు గారు 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. అలాగే స్వామివారికి మరి కడవల ఊరేగింపు స్వామివారి సన్నిధిలోకి వచ్చింది. భక్తులందరికీ విజ్ఞప్తి, మరి స్వామివారి కడవల ఊరేగింపు
అక్కడే ఉందండి.
అలాగే మన రాజపూడి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దుర్గా రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి 24వ మరి మహాశివరాత్రి ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి కాబట్టి 50 మంది భక్తులు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని స్వామివారి శ్రీ స్వామివారి ప్రార్థన. అలాగే సోదరు సత్యనారాయణ గారు శ్రీ స్వామివారి సుబ్రహ్మణ్యం రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎల్లవేళలా కాచి కాపాడవలసిందిగా కోరుతున్నాం. అయ్యా, కమిటీ వారు సహకరించాలి, కమిటీ వారికి అందరూ సహకరించాలి. ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థన.
ఇలాంటి మరెన్నో వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.